ఎంత?
ఆరు వేలు వస్తుంది.
ఆరు వేలు. ఆరు వేలు మామూలుగా పిహెచ్సి, మీకు పిహెచ్సి అప్లికబుల్ ఉంది, వికలాంగులది అప్లికబుల్ ఉంది.
వికలాంగ వికలాంగ అవును.
ఆ, ఉన్నాయి సార్.
ఇంతకుముందు ఎంత వచ్చేదమ్మా?
ఇంతకుముందు పెన్షన్
అప్పుడు చంద్రబాబు సార్ ఫస్ట్ ఉన్నప్పుడు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు. ఇప్పుడు మళ్ళీ మూడు వేలు అయింది.
కాదు, మా జగన్ వచ్చిన తర్వాత ఎంత వచ్చింది?
జగన్ ఉన్నప్పుడు ఎంత ఉండింది?
మూడు వేలు అంతకు ముందు వచ్చింది నాకు వెయ్యి రూపాయలు.
అది కాదు, ఇప్పుడు ఇప్పుడు
అది వదిలేసామ్మా. జగన్ కానబట్టి ఎంత?
ఇప్పుడు మూడు వేలు, ఆరు వేలు చంద్రబాబు సార్.
మూడు. ఇప్పుడు ఎంత ఉంది? ఎవరు పెంచారు? చంద్రబాబు నాయుడు గారు పెంచారు.
ఆ.
అమ్మా తల్లి, మీ పిల్లలు ఎవరు అంటే చిన్నపిల్లలు
చదివాళ్ళు
కొడుకు కూతురు.
తొందరలోనే మళ్ళా ఇది కూడా వస్తుంది మనకు, ఈ
పదిహేను
వీళ్ళకి వచ్చేసి పిల్లోళ్ళు అన్నదాత సుఖీభవ
అన్నదాత సుఖీభవ కూడా వస్తుంది.
అన్నదాత సుఖీభవ, శ్రీనిధి అంటే నెల నెల పదిహేను వేలు మా ప్రతి మహిళకు పద్దెనిమిది వేల నిన్న ప్రతి మహిళకు పదిహేను వేలు మన చంద్రబాబు నాయుడు గారు, మన లోకేష్ గారు, పవన్ గారు ఉమ్మడి ఉమ్మడి కుటుంబం
ఉంది వాళ్ళకు ఉంది. నెక్స్ట్ అది
ఉమ్.
ఎప్పుడైనా కానీ తెలుగుదేశం పార్టీ వస్తేనే మన అందరికీ మంచి జరుగుతుంది.
మన తరపున వస్తుంది. తెలుగుదేశం ఓటేయండి, మంచిది. ఇప్పుడు ఇప్పుడు వస్తున్నారు, ఎట్లా వస్తున్నారు సార్ నాయకులు?
ఆ ఆలోచన పెట్టుకోండి మా.
మీ స్కాన్ ఉందా వైసీపీలో? వస్తానని స్కాన్ చేస్తాం, మీ డబ్బులు వెళ్ళిపోతాయి.
ఏందుకు అన్నీ అట్లే
దయచేసి స్కాన్ ఇవ్వద్దండి, దయచేసి
ఇవ్వద్దండి. మీ మీ ఆధార్ కార్డు నంబర్లు కానీ అవి కానీ ఇవ్వకూడదు,
ఏడికి ఇయ్యను సార్, అన్ని పెట్టుకు
ఇవ్వద్దండి.
ఎవరికి ఇవ్వకూడదు అమ్మా.
ఇయ్యను సార్.
ఓకే అమ్మా.
అన్నీ అడిగినాడు, ఎన్నకి ఇచ్చిన.
ఇంకొకటి, అన్న అన్న క్యాంటీన్లో ఎంతమంది మన లబ్ధి పొందుతారని చెప్పు.
తెలుగుదేశం అమ్మా, పెద్ద పిల్లలు పెద్ద పిల్లలు ఏమన్నా.
పెద్ద పిల్లలు పెద్ద పిల్లలు సొంత ఇల్లే కదన్నా?
ఈ పథకాలు మొత్తం ఈ ఈ ఆరు పథకాలు ఏవైతే ఉన్నాయో అందరికీ
మీకు ఆ వార్డు ఇక్కడ మార్చుకున్నావు నువ్వు, అది మార్చుకునేసినావా?
మార్చుకున్నాం, మార్చేసాం.
ఈ అంద ఈ చాలా వాల్యుబుల్ అమ్మా.
ఇప్పుడు ఇంకా అది విద్యా దీవెన వస్తుంది కదా, అబ్బా బాబు అయిపోయింది చదువా?
ఇవన్నీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మాత్రమే చేయగలుగుతుంది.
ఈసారి ఇప్పుడు బాబుది విద్యా దీవెనకు ఉంది, అది మనం సచివాలయంలో మాట్లాడి పోతే ఇప్పుడు వెల్ఫేర్ మారినారు, అది నేను అది నేను ఖచ్చితంగా చేయిస్తాను.
ఎవరిది? ఓకే ఓకే చూడండి.
అది నువ్వు ఉతురునా, నేను ఈసారి అడ్మిన్కి చెప్తాను.
ఓకే అమ్మా. మీరేం చేస్తారు? పని చేస్తారు.
మేస్త్రి.
ఈరోజు సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలో ఈ ముప్పై నాలుగో వార్డులో ఈ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో, ఈ ఉమ్మడి ప్రభుత్వ ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగు ఈ సందర్భంగా మేము ఈరోజు డోర్ టు డోర్ చేస్తున్నాము. ఈరోజు చాలామంది ఈ ఈ పట్టణ ప్రజలు ప్రజలు మొత్తం చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో. ఇప్పుడు ప్రతిరోజు ఈ పత్రికలు మనం చూస్తున్నాము. ఈ మన ఈ మద్యపానంలో దోపిడీ, ఇసుకలో దోపిడీ, తర్వాత ఈ క్వార్ట్జ్ ఈ ఖనిజాల దోపిడీ, ఇవన్నీ దోపిడీ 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 చేస్తూ ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏదైతే ప్రభుత్వం ఈ పరిపాలన చేసిందో వైసీపీ ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో మొత్తం రాష్ట్రము దివాలా తీసే పరిస్థితి తీసుకొచ్చారు. అటువంటి ప్రభుత్వాన్ని మన గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్న ఈ ఈ ఉమ్మడి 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 ప్రభుత్వం ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రిగా ఉండి బ్రహ్మాండంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అందులో ఈ ఏదైతే మేము ఎలా ఎన్నికలకు ముందు ఇచ్చిన వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో ఈ ఈ సూపర్ సిక్స్ ఇవన్నీ సక్రమంగా అమలు అయ్యే విధంగా వాళ్ళు చూస్తున్నారు. అందులో భాగంగానే మేము ఈరోజు ప్రతి ఇంటిని మేము వాళ్ళని సందర్శన చేసి ఇంటి వాళ్ళతో మాట్లాడి మీకు ఏ ఏ పథకాలు వచ్చాయి, ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి మేము కనుక్కోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు ముప్పై నాలుగో వార్డుకు మేము రావడం జరిగింది. ఈరోజు ఈ నాయకులందరూ ప్రజలతోటి దగ్గర నుంచి వాళ్ళతో సంప్రదిస్తూ ఇంకా ఏదైనా ఈ మధ్య ఇందాక ఒక కొత్త ఈ మధ్యనే వచ్చి చేరిన ఒక కుటుంబాన్ని మేము అడగడం జరిగింది. వాళ్ళకి కూడా ఈ ఆధార్ తీసుకొని తొందరగా వాళ్ళకు కూడా రాబోయే పథకాల కోసం దరఖాస్తు చేయాలని చెప్పేసి ఇక్కడ నాయకులు ఇక్కడ సంబంధిత అధికారులకు చెప్పడం జరిగింది. మొన్న ఈ మధ్యనే నేను ఒక మీడియాలో చెప్పడం జరిగింది, గత ప్రభుత్వం కేవలం ఒకే ఒక చక్రం మీదనే రాష్ట్రాన్ని నడిపితే ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఉన్న ఉమ్మడి ప్రభుత్వంలో ఈరోజు నాలుగు చక్రాల మీద అభివృద్ధి కొనసాగుతుంది. మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బాట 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 వైపు నాలుగు చక్రాలతో వేగంగా వెళ్తుందని చెప్పేసి మనము చెప్పడానికి ఎటువంటి సంకోచం లేదని చెప్పేసి తెలియజేసుకుంటూ, మీరందరూ తెలుగుదేశం పార్టీని మీరు బలపరిచినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రాబోయే ఇరవై సంవత్సరాల వరకు సుస్థిర పాలన కొనసాగించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటూ thank you thank you very much.